మంచి నిద్రలో ఉన్నావేమో, ఆఫీస్కి వెళ్ళలేదా?
Work from home.
ఓ, ఇంటికా వెళ్తున్నావు? యాక్చువల్లీ బానే ఆడావు, చాలా ట్రెడిషనల్గా. It was good.
ఏమండి, ముందు మీరు కనిపించలేదు, ఆఖరిగా వచ్చారా?
కొంచెం వర్క్ ఉండింది.
ఏమండి, ట్రెడిషనల్ డే రోజు ఏంటండి వర్క్?
యుఎస్లో ఉండే వాళ్ళకి ట్రెడిషనల్ డే అంటే ఏంటో తెలీదు.
లేదు, పొద్దున్నే చీర కట్టుకుని అందంగా బయలుదేరారా, ఎక్కడ రాకుండా పోతారు అని.
లవ్ చేస్తున్నావా? హా?
లేదు.
షూర్?
షూర్ అండి.
ఓకే.
ఎందుకు అలా అడిగారు?
హా? లేదు, ఊరు నుంచి వచ్చే కుర్రాళ్ళు ఇలాంటి రిలేషన్షిప్స్ని రొమాంటిసైజ్ చేస్తారు, అందుకే. సరే బాయ్.
హలో, చెప్పరా.
రే ఎక్కడున్నా?
ఆఫీస్కి వెళ్తున్నాను రా.
ఏం లేదు, సుబ్బు కాల్ చేసింది, ఒంట్లో బాగాలేదందిరా, ఒకసారి వెళ్ళి చూస్తావా? రే నిన్నేరా. హలో,
ఏ ఏమైంది? ఏమైందంటే తనకి?
తెలియదురా, ఫీవర్ అంది, అసలు బాగాలేనట్టుంది, ఒకసారి వెళ్ళి చూడు.
ఓహో,
ఏంట్రా?
నేను కాస్త బిజీగా ఉన్నాను రా. కావాలంటే నేను నైట్ వెళ్ళి చూడనా, లేకపోతే పొద్దున చూస్తాను.
రే తను ఒంట్లో బాగాలేదంటోందిరా. రే.
ఎక్కడికి? ఆఫీస్కి రావట్లేదా?
Thanks.
ఆగు, వాడిని కిందకి రమ్మని చెప్తాం.
పిలవరా వాణ్ణి.
హలో
వచ్చేసాం, త్వరగా బ్యాగ్ తీసుకొని కిందకి రా.
నాకు జ్వరంగా ఉంది, నా వల్ల కావట్లేదు, మీరు వెళ్ళరండ్రా.
ఏంటి జ్వరమా?
జ్వరమా? జ్వరమా?
అవును, డాక్టర్ చాలా సీరియస్గా ఉంది, బయట ఎక్కడా తిరగద్దు అని చెప్పారు.
సీరియస్ గా ఉన్నావా? వాడు చూసావా మనతో ఎలా అబద్ధాలు చెప్తున్నాడు?
ఏమైందంట్రా?
ఆగు ఒక నిమిషం, నేను బక్స్కి ఫోన్ చేస్తాను.
ఆఫీస్కి వచ్చేటప్పుడు బానే కదా ఉన్నాడు. అలాగే జ్వరం వచ్చిందంటే వాడిని అడగరా ముద్దు. బాగా అడుగు.
హలో బక్సు.
హలో, ఒక్క నిమిషం. ఎక్కడికి వెళ్తున్నాడు?
ముప్పై రెండు.
ఏంటి కాండం? ఏ ఏమనుకుంటున్నావు? నీ కొట్టుకొస్తే వేరేం కొనరా, ఇదే కొంటారా ఏంటి? ఆ రే, వాడు నీ దగ్గర పర్ఫామ్ చేసినట్టే నా దగ్గర చేస్తున్నాడ్రా. వెళ్ళి ఆ థర్మోమీటర్ పట్టరాపో. వారిని
జ్వరంగా ఉందన్నాను, కొంచెం ఫ్రూట్స్ కూడా తీసుకురాకుండా వచ్చారు.
జ్వరం ఏమేం పనులు చేస్తున్నాయి చూడు బక్సు. అరే ఇలా చూడు, బ్రాండెడ్ చొక్కా, జీన్స్, అరే బ్రాండెడ్ వాచ్ వేసుకొని ఎలా పడుకున్నాడో చూసావు నువ్వు? తట్టుకోలేనంత జ్వరం బక్సు.
నా వల్ల కావట్లేదు బక్సన్నా.
ఓ, అందుకనే ఏసీ పద్దెనిమిదిలో ఉందా బంగారం?
అలాగారా తమ్ముడు, ఏం బెంగలేదు.
రే అయ్యో జ్వరం అంటుకుంటుందిరా.
రే లేరా,
రే
నువ్వు నోరు మాత్రం తెరు,
రే
ముట్టుకోకండి,
జ్వరం ఎంతవని తెలిసిపోతుంది.
పర్వాలేదు లేరా.
జ్వరం అంటుకుంటుంది బక్సన్నా.
రే కూర్చో,
రే పట్రా పట్రా,
రే నోరు తెరు,
వద్దు బక్సన్నా,
రా.
నోరు తెరు, తెరవరా,
పెట్టు బక్సు.
పట్టండి పట్టండి,
తెరవమంటున్నానా? ఎవరి దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు?
రే నోరు మీరా. రే
బాగా నోరు తెరవరా.
నోరు తెరవు.
కదలకరా, రే
వద్దు, నువ్వు వదిలేను,
నీ నాటకాలు నా దగ్గర కాదు, గొంతులో దింపుతా.
ఆగరా, రే
కదలకో, టెస్ట్
నొప్పి వస్తుంది నువ్వు.
కదలకరా.
తీస్తున్నానుగా, ఆగో.
బాయ్.
ఎంతుంది?
అవునరా, ఫీవర్ చాలా తక్కువగా ఉంది.
అయ్యో పాపం.
అది వైరల్ ఫీవర్ బక్సన్నా. సాయంత్రం అయితే ఎక్కువ అవుతుంది, పొద్దున్న తగ్గిపోతుంది బక్సన్నా.
అలాగా?
హలో
చెప్పండి.
ఏమండి, ఆ తలుపు కాస్త తెరవండి.
మీరు లోపల ఉండేటప్పుడు డోర్ ఎలా లాక్ అవుతుంది?
అదా, కొందరు సమూహ ద్రోహులు అలా చేశారులేండి.
ఒక నిమిషం వస్తున్నా. హలో.
హలో.
డోర్ బయట లాక్ అయింది.
అయ్యయ్యో, ఎదవలు బయట లాకేశారా?
కీ మీ దగ్గర ఉందా? ఏమైంది?
అయ్యో,
పర్వాలేదు, చిల్ చిల్. నేను మెయింటెనెన్స్ కి కాల్ చేసి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తా.
వేరే
I all right?
నొప్పితో ప్రాణాలు పోయేలా ఉన్నాయండి. కొంచెం నీళ్ళు ఇస్తారా తాగడానికి?
Okay okay okay. అవును, డోర్ లాక్ అయింది కదా, వాటర్ ఎలా ఇస్తాను?
అది నేను చెప్తానులేండి. Hello, నీళ్లు క్యాన్లోంచి పట్టకండి, ఫ్రిడ్జ్లోంచి తీస్తారా?
okay. ఏ
చల్లగా కోల్డ్గా బాగుంటుంది. ఆ ఫ్రిడ్జ్ డోర్ను ఓపెన్ చేయండి. అందులో ఆ కింద ర్యాక్ చూడండి, వెజిటేబుల్ ర్యాక్. అందులోపల కేఎఫ్ స్ట్రాంగ్ అని ఒక వాటర్ బాటిల్ ఉంటుంది, దాన్ని మాత్రం తీసుకురండి.
కేఎఫ్ స్ట్రాంగ్ వాటర్ బాటిలా? ఈ వాటర్ పాడైపోయిందేమో, నేను దీన్ని ఉంపేసి ఫ్రెష్ గా కొత్త తీసుకురానా?
అయ్యయ్యో దైవమా, కింద మాత్రం
ఏ వాటరే కదా,
రక్తం కారుతుందండి. అది తాగితేనే కొంచెం తప్పించుకోగలను.
మ్మ్.